గత నెల ఏదైతే జూన్ నెల మొత్తం మీద ఐదు రోజులు ఉన్నారంట ఆంధ్రాలో. పర్మనెంట్ అడ్రస్ మాదాపూర్ అయిపోయింది సార్. సో ఆంధ్ర ప్రజలకు అందుబాటులో ఉండండి ఫస్ట్, తర్వాత మా మా అధికారంలోకి వచ్చేది నేను తర్వాత చూద్దరు, కానీ తర్వాత చూద్దాం, ఇబ్బంది ఉంది. రెండు చోట్ల ఓడిపోయిన ఆయన ఎమ్మెల్యే గెలవంది కాలేంది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకుండా ఉంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకుండా ఉంటుందా? ఎందుకు సార్ ఇది? సినిమా డైలాగుల గురించి ఆయన మాట్లాడుతున్నారా? సినిమాల్లోంచి డ్రామాల్లోంచి వచ్చి రాజకీయ పార్టీలు పెట్టింది ఎవరు? మేం కాదే, మేము ఉద్యమాల్లోంచి వచ్చాం. మేము ఏదైతే సోనియా గాంధీని ఢీ కొట్టి వచ్చాం మేము. సార్ ఒక సామెత ఉంది సార్ మా ఊర్లో, ఎవరి దగ్గర ఏదైతే లేదో దాని గురించే పదే పదే మాట్లాడుతూ ఉంటారంట సార్, అది లేని దాని గురించి. అందుకే pawan kalyan గారు పదే పదే దమ్ము, ధైర్యం, తెగింపు ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు సార్. అయినా ఆయనకి లేవు కాబట్టి సార్ క్లియర్ గా చెప్తా ఉన్నాం సార్, ఎవరో కార్యకర్త ఎవరో కార్యకర్త తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కలిగినటువంటి వ్యక్తి రప్ప రప్ప అనేది పట్టుకున్నారు సార్. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే సంఘ విద్రోహ శక్తి అని మాట్లాడతారు సార్. మరి pawan kalyan గారే నేరుగా నేరుగా pawan kalyan గారే, నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో అంత పరుషంగా మాట్లాడినటువంటి రాజకీయ నాయకుడు ఎవరు లేడు సార్. నేను చాలా సంవత్సరాల నుంచి రాజకీయాలు గమనిస్తున్న వ్యక్తిగా చూస్తా ఉన్నాను. దానికి ఇంకా ఏదైతే సీనియర్ అనలిస్ట్ అయినటువంటి పురుషోత్తం రెడ్డి గారు చెప్పాలి, అలా ఎవరైనా ఇంకెవరైనా మాట్లాడున్నారేమో చరిత్రలో. రండిరా నా కొడకల్లారా, పీకలు పిసికేస్తా, ఎమ్మెల్యేలను పట్టుకొని స్టిక్కులతో కొట్టుకుందాం, హాకీ స్టిక్కులతో, రాడ్లతో కొట్టుకుందాం, గడ్డపారలతో పొడుచుకుందాం, రండిరా మీరు నేను తేలిపోవాలి, బయటకు రండిరా కొడకల్లారా cinema dialogue sir. Cinema dialogue ఏదో అదేదో సినిమా ఉంటుంది సార్, రానా అదో ఏదో సినిమా ఉంటుంది, ఆ సినిమాలో బయటికి రండిరా అని సేమ్ దాన్ని కార్యకర్తలను రెచ్చగొడుతూ మాట్లాడింది ఆయన కాదా? ముఖ్యమంత్రి గారిని పట్టుకొని నువ్వెంత నీ బ్రతికెంత అని అడిగారు సార్. ఈరోజు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయిపోయారు సార్. చైరుకి కూడా గౌరవం ఇలా సరే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం లేదనుకోండి, చైర్ కన్నా గౌరవం ఎలా, చైరుకి కూడా గౌరవం. ఇక అప్పుల గురించి pawan kalyan గారు మాట్లాడారు, సిగ్గు సార్. మూడు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేస్తే భ్రష్టు పట్టిపోయిందంట సార్ ఐదేళ్లలో. కోవిడ్ రెండేళ్లు, రాష్ట్రాదాయం డెబ్బై వేల కోట్లు పడిపోయింది, ముప్పై వేల కోట్లు ఏదైతే కోవిడ్ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి అయినా కానీ మూడు లక్షల ముప్పై వేల కోట్లు ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. మరి మీకు కోవిడ్ లేదే, సంక్షేమాలు ఏమీ లేదే, ఏడాదే కదా లక్ష అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారి కంటే సగం, దాదాపు నలభై ఐదు నుంచి నలభై ఆరు శాతం ఏడాదిలో తెచ్చారు మీరు. ఆ డబ్బు ఏం చేశారు? ఇప్పుడు రాష్ట్రం శ్రీలంక అవ్వట్లేదా? ఇప్పుడు రాష్ట్రం సోమాలియా కావట్లేదా? ఇప్పుడు రాష్ట్రం జింబాబ్వే కావట్లేదా?
సో ఇంకోటి సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అధికారంలోకి రానివ్వకపోవడం తర్వాత విషయం. ముందు మిస్ అయిన ముప్పై రెండు వేల మంది మహిళల్ని వెతుకుతాం మనం సార్. ఒక్కరినైనా తెచ్చారా? ఒక్కరిని తీసుకొచ్చారా సజీవంగా? లే లే. ఇంకా సుగాలి ప్రీతి రెండు వేల పదిహేడులో జరిగిన దానికి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నోటికొచ్చినట్టు విమర్శించాడు. ఏడాది అయింది, సుగాలి ప్రీతి కేసు ఎక్కడి దాకా వచ్చింది? ఆడపిల్లల జోలికి వస్తే తాట తీస్తాం ఈ రోజు కూడా అన్నారు సార్ ఆయన. ఏదైతే సగటు రైతుకి, సగటు యువతకి, సగటు మహిళలకి అన్యాయం జరిగితే చూస్తూ ఉండలేనండి. మరి ఈరోజు సగటు మహిళ, సగటు బాలిక అత్యాచారాల పేరు చంపబడుతుంది. రోజు మార్చి రోజు ఒక సుగాలి ప్రీతి లాంటి ఘటన జరుగుతూ ఉంది.
సరే, ఓకే. ఈ జగన్మోహన్ రెడ్డి గారి టూర్ ఏంటండి, సాఫీగా సాగుతుందా?
Sir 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 one minute one minute నేను అక్కడికే వస్తాను. రోజుకో మహిళ మీద రేపు జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళే ఏదైతే అనంతపురం రామగిరి దగ్గర అనంతపురం పద్నాలుగు మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక బాలిక మీద చేశారు. మరి pawan kalyan గారు ఆగ్రహం రాలేదు సార్, కట్టలు ఎంచుకోలేదు సార్. బయటకు వచ్చి నా బాలిక జోలికి ఎందుకు వచ్చారా అని చెప్పి ఉద్వేగంగా ప్రాణ ఏదైతే ప్రసంగాలు ఇచ్చి వాళ్ళు తోలు తీలేదు, తాట తీలేదు సార్. ఈ రోజు మాత్రం వచ్చారు సార్ హాయిగా. Special flight from Begumpet airport to Gannavaram, Gannavaram నుంచి స్పెషల్ చాపర్ ఏదైతే మంగళగిరికి, మంగళగిరిలో వాళ్ళ పిల్లల్ని వదిలేసి మళ్ళీ అక్కడి నుంచి ఏదైతే మార్కాపురంకి, మార్కాపురం నుంచి మళ్ళీ గన్నవరం, గన్నవరం నుంచి మళ్ళీ స్పెషల్ ఫ్లైట్ లో ఇక్కడికి. ఇతను ప్రజల గురించి మాట్లాడేతను, ప్రజాధనం గురించి మాట్లాడేతను, ఒక ఉప ముఖ్యమంత్రి అనే అతనికి ఇంత ప్రోటోకాల్ ఉంటుందా? ఎవరి డబ్బులతో స్పెషల్ ఫ్లైట్, ఎవరి డబ్బులతో స్పెషల్ హెలికాప్టర్? పక్క రాష్ట్రం నుంచి వచ్చిపోతా ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరు ఈరోజు. అధికారంలో ఉండని రోజులు ప్రజలకు బాధ్యతగా ఏదైతే తాడేపల్లి నుంచి కదలలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి. కానీ ఈరోజు ఆయన నెలలో నెలలో కేవలం ఐదు రోజులు ఉన్నారు. ఇంకోటి నాకు భలే నవ్వు వచ్చింది సార్, ఏదైతే నరసింహప్రసాద్ అన్న మాట్లాడుతూ మాట అన్నాడు సార్, అస్తవ్యస్తం చేసి ఇచ్చారంట. ఖజానాలో వంద కోట్లు పెట్టిపోయారు నరసింహప్రసాద్ అన్న, ఖజానాలో వంద కోట్లే, కానీ ఏడు వేల ఐదు వందల కోట్లు ఖజానాలో పెట్టిపోయాం. పెండింగ్ బిల్లుల గురించి మాట్లాడొద్దన్న, ఎందుకంటే పెండింగ్ బిల్లులు మీ దగ్గర నుంచి వారసత్వంగా మాకు వచ్చింది డెబ్బై రెండు వేల కోట్లు. డెబ్బై రెండు వేల కోట్లు పెండింగ్ బిల్లు వారసత్వంగా మీ దగ్గర నుంచి మాకు వచ్చింది. మేం చెప్పేది కాదు, budget figures, only budget figures అనే మాట్లాడేది. మూడు లక్షల ముప్పై వేల కోట్లే మేము అప్పు చేసింది. నా మాట కాదు, మీ పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ లో పెట్టిన మాట.
ఓకే ఓకే అండి, ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మళ్ళీ ఆ చర్చలకు వెళ్తే అది అది పెద్ద సబ్జెక్ట్, అది అది కాదు కదా. నేను అడిగింది మీకు చాలాసేపు మాట్లాడారు, నేను అడిగిన సమాధానం చెప్పండి.
సో అసలు సార్ వీళ్ళకి ఏంటంటే సార్ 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 ఒక్క నిమిషం ఒక్క సార్ నేను ఆ చర్చకి వెళ్ళను sir.
యాత్ర సాఫీగా సాగుతుందా?
One minute one One minute one minute Varma, please please Varma Varma sir.
అన్ని మాట్లాడకపోతే వాళ్ళ దగ్గర Matter లేదు కదా సార్, మాట్లాడండి.
Telugu Desam party వాళ్ళకి, జనసేన పార్టీ వాళ్ళకి నాలుగు ఊత పదాలు సార్. అస్తవ్యస్తం, విధ్వంసం, ఆర్థిక క్రమశిక్షణ లేదు. ఈ నాలుగు మాటలు ఏదైతే బాగా బట్టి పట్టుకుని వస్తారు సార్.
సరే, ఓకే.
అరే ఆర్థిక విధ్వంసం ఎట్లా జరిగిందా అంటే ఎవరు సమాధానం చెప్పరు, ఎవరు సమాధానం చెప్పరు.
జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర సాఫీగా సాగుతుందా? శేఖర్ వినండి. సరే, చాలాసేపు చెప్పారు. ఓకే, చాలాసేపు చెప్పారు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర సాఫీగా